సో ఇది కూడా మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. త్వరలోనే 6 సరుకులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేషన్ పంపిణీ విధానం కూడా 15 రోజులు కాకుండా ఈ మార్పు కూడా చేయడం జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సెప్టెంబర్ నెల నుంచి అయితే కనుక రేషన్ పంపిణీలో మరో కొత్త విధానం అయితే తీసుకురాబోతోంది ఏపీ ప్రభుత్వం. నిజంగా రెండు శుభవార్తలు అయితే కనుక యాడ్ చేయబోతున్నారు. రేషన్ పంపిణీ విషయంలో రెండు శుభవార్తలు అయితే యాడ్ అయ్యే అవకాశం ఉంది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ఇప్పుడైతే కనుక స్మార్ట్ కార్డులు పంపిణీ చేసుకుంటూ వస్తుంది ఏపీ ప్రభుత్వం అయితే కనుక. అలాగే రేషన్ వెహికల్స్ కూడా తొలగించి ఇంటి దగ్గరికి కొంతమంది వృద్ధులు, దివ్యాంగులకి ఇంటి వద్దకు ఇస్తున్నారు. మిగిలిన వారందరూ రేషన్ షాపుల్లో తీసుకుని కొత్త విధానాన్ని కూడా ప్రవేశపెట్టింది. విధానం అయితే గత కొద్ది నెలలుగా కొనసాగుతూ వస్తుంది. ఇప్పుడు మరో కొత్త విధానం అయితే కనుక తీసుకురాబోతున్నారు. ఏంటి అని చూస్తే కనుక ఏపీలోని రేషన్ కార్డుదారులందరికీ మంత్రి నాదెండ్ల మనోహర్ గుడ్ న్యూస్ వినిపించారు. గుంటూరు జిల్లా తెనాలిలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి ఒకేసారి రెండు శుభవార్తలు చెప్పారు. రేషన్ కార్డుదారులకు ఇప్పటివరకు ఇస్తున్నటువంటి కందిపప్పు, అదేవిధంగా బియ్యం, ఇంకా పంచదార, ఈ మూడు సరుకులు అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా ప్రాంతాల్లో అయితే కనుక ఇంకా కందిపప్పు అయితే పూర్తి స్థాయిలో అందట్లేదు. త్వరలోనే ఈ సమస్యను కూడా పరిష్కరించి అందరికీ కూడా కందిపప్పు కూడా అందజేస్తామన్నారు. అయితే ఇప్పుడు తీసుకున్న మరో నిర్ణయం ఏంటి అని చూస్తే కనుక కేవలం కందిపప్పు, బియ్యం, అలాగే పంచదార కాకుండా ఇక్కడ నుంచి నూనె ప్యాకెట్లు, అలాగే అదేవిధంగా గోధుమ పిండి, రాగులు కూడా రేషన్ షాప్ ద్వారా పంపిణీ చేస్తామని చెప్పేసి మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే ప్రకటించారు. అంటే ఇప్పుడు ఇస్తున్న మూడు సరుకులతో పాటుగా మరో మూడు సరుకులు అయితే కనుక యాడ్ అవుతున్నాయి. అంటే ఇక్కడ నుండి నూనె ప్యాకెట్స్, అదేవిధంగా కందిపప్పుతో పాటు పంచదార, గోధుమ పిండి, రాగులు కూడా ఇక్కడ నుంచి అయితే కనుక రేషన్ షాపుల ద్వారా, ఎలాగో బియ్యం అయితే రెగ్యులర్గా ఇస్తూ ఉంటారు కాబట్టి సో రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రకటించారు. సో సెప్టెంబర్ నెల నుంచి అయితే కనుక ఈ విధానం అమలు చేసే అవకాశం ఉంది. ఇక రేషన్లో అయితే కనుక 6 సరుకులు రాబోతున్నాయి. ఇక అంతేకాకుండా మరో గుడ్ న్యూస్ అయితే చెప్పారు. మనకి ఇప్పటి వరకు కూడా ప్రతి నెల కూడా 1వ తేదీ నుంచి 15వ తారీఖు వరకు కూడా ఎవరికి అందుబాటులో ఉన్న సమయంలో వారైతే రేషన్ తీసుకునే విధానం అయితే చెప్పడం జరిగింది. అంటే ఏదైనా పనుల నిమిత్తం వారి వారి వృత్తిరీత్యా కూడా ఉదయం ఆఫీసులకై వెళ్ళిపోయినా సాయంత్రం వచ్చే టైంకి తీసుకోకపోవడం ఇలాంటి కొన్ని ఇబ్బందులు అవుతుంటాయి కాబట్టి ఒకే టైంకి మాత్రం ఇస్తే ఆ టైంకి వాళ్ళు అందుబాటులో ఉంటారు. 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా ఆదివారాలు సైతం, అంటే 1 నుంచి 15వ తారీఖులోపు వచ్చే 2 ఆదివారాలు సైతం రేషన్ షాపులు అయితే కనుక ఓపెన్ చేసి అందరికీ కూడా సరుకులు ఇస్తారని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ విధానాన్ని కూడా మరొకసారి మార్పు చేసి నెల మొత్తం కూడా అందుబాటులో ఉంచేలాగైతే చూస్తామని మంత్రి కీలక ప్రకటన చేశారు. అంటే 1వ తారీఖు నుంచి 30వ తారీఖులో మీరు ఎప్పుడైనా కూడా రేషన్ తీసుకునే వెసులుబాటు అయితే కల్పిస్తామని చెప్తున్నారు. ఇది కూడా మంచి ఆప్షన్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే 1 నుంచి 15వ తారీఖు లోపు అయితే తీసుకునే అవకాశం ఉన్నా ఎవరైనా పొరపాటున మిస్ అయినట్టయితే ఇంకా ఆ తర్వాత ఆ రేషన్ కార్డు ద్వారా రేషన్ తీసుకునే అవకాశం ఉండేది కాదు. ఇక్కడ నుంచి అయితే కనుక 1వ తారీఖు నుంచి 30వ తారీఖు అంటే నెల మొత్తంలో మీరు ఎప్పుడైనా కూడా రేషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇది కూడా మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. త్వరలోనే 6 సరుకులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేషన్ పంపిణీ విధానం కూడా 15 రోజులు కాకుండా ఈ మార్పు కూడా చేయడం జరిగింది. ఈ రెండు మార్పులు కూడా మంచివని అనుకుంటున్నాను. ఈ కొత్త మార్పులు మీకు ఏమైనా అనిపించిన కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.